సిరుల నొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు. సిరుల నొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు. నారికేల ఫలములు నైవేద్యములు, నానా విధ గుమగుమల వంటకంబులు. నారికేల ఫలములు నైవేద్యములు, నానా విధ గుమగుమల వంటకంబులు. భక్ష్యభోజ్య శోభ్యలేహ నైవేద్యములు, భక్ష్యభోజ్య శోభ్యలేహ నైవేద్యములు ఆరగింపరావమ్మ ఆదిలక్ష్మివై, ఆరగింపరావమ్మ ఆదిలక్ష్మివై. సిరుల నొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు. ప్రేమతోను పెట్టెదము పాయసంబులు, భక్తితోను పెట్టెదము నీకు బూరెలు. ప్రేమతోను పెట్టెదము పాయసంబులు, భక్తితోను పెట్టెదము నీకు బూరెలు. కేసరి పులిహోర దద్దోజనము అర్పణము చేశాము ఆరగింపవే. కేసరి పులిహోర దద్దోజనము అర్పణము చేశాము ఆరగింపవే. సిరుల నొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు. మాదంటూ ఏముంది చల్లని తల్లి, అన్నీ నీవిచ్చినవే మా సిరిమల్లి. మాదంటూ ఏముంది చల్లని తల్లి, అన్నీ నీవిచ్చినవే మా సిరిమల్లి. నైవేద్యములారగించి చేయి కడగవా, తాంబూలము స్వీకరించి సేద తీరవా. నైవేద్యములారగించి చేయి కడగవా, తాంబూలము స్వీకరించి సేద తీరవా. సిరుల నొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు. వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు. హాయ్ ఫ్రెండ్స్, నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.